Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్కి షాక్ ఇచ్చిన Elections Commission మరియు హైకోర్టు విషయం ఏంటి అంటే పోస్టల్ బ్యాలెట్. ఇప్పుడు అధికార వైఎస్ఆర్ పార్టీని కలవరపెడుతున్నది ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్. అంటే ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకి బ్యాలెట్ రూపంలో వాళ్ళకి ఓటు వేసే హక్కు ఉంటుందో, ఎందుకంటే వాళ్ళు ఎన్నికల విధులకు హాజరవ్వాలి కాబట్టి ముందుగానే పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోవటం. దీనికి సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ ఏ విధంగా ఉంది అంటే దేశమంతా ఒకలాగా ఉంది, ఒక ఆంధ్రప్రదేశ్కి కొత్త రూలా అన్నట్లుగా అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ దీనిపైన అసంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకు ఆ అసంతృప్తి ఏంటి అని కనుక మనం కొంచెం లోతుగా ఆలోచిస్తే, పోస్టల్ బ్యాలెట్ గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో నాలుగున్నర లక్షల మంది ఆ యొక్క పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. సో వాళ్ళలో మెజారిటీ శాతం కూటమికే సపోర్ట్ చేశారు అని చెప్పేసి అధికార వైఎస్ఆర్ పార్టీకి అర్థమైందో ఏమో కానీ ఇక వాళ్ళు దీనిపైన వాళ్ళ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఆ యొక్క పోస్టల్ బ్యాలెట్ ఉంటుందో దాన్ని ఎన్నికల రిటర్నింగ్ అధికారి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అందజేస్తే దానిని వాళ్ళు సీల్ వేస్తారు, సంతకం పెడతారు, సీల్ వేస్తారు, వాళ్ళ హోదాని కూడా పెడతారు. సో అది అక్కడ జరగవలసింది. అయితే ఇక్కడ సంతకం ఒకటి ఉండి సీల్ లేకపోయినా డిజిగ్నేషన్ వేయటం కూడా వదిలేసినా అది చెల్లుతుంది. సాధారణంగా రెండు వేల పంతొమ్మిది వరకు అయితే అది చెల్లేది కాదు, కానీ ఈసారి అది చెల్లుతుంది అని చెప్పేసి Elections Commission ఆ యొక్క రూల్ని తీసుకొచ్చింది. సో ఈ విధంగా ఆ రూల్ని ఎలా తీసుకొస్తారు అని అని చెప్పేసి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నేతలు దాని మీద అనుమానాన్ని వ్యక్తపరుస్తూ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అసలు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఎందుకని దీని మీద అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు? ఇప్పుడు ఆ ఓటు ఎవరికి పడింది ఎవరికి తెలియదు. ఒకవేళ అది జగన్మోహన్ రెడ్డి గారికి పడ్డ ఓటైనా కానీ ఇన్వాలిడ్ కింద అవుతుంది కదా, ఒకవేళ వీళ్ళు చెప్పిందే ఫాలో చేయమంటే. సో అంటే వీళ్ళకి పడలేదు అని చాలా స్ట్రాంగ్గా గట్టి నమ్మకం అనమాట. అందుగురించే మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగులను, అంటే ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లని ఈ ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలి అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారేమో అని ఇప్పుడు ఆలోచించవలసి వస్తుంది కదా. సో అఫ్కోర్స్ ఇక ఇది ఒకటే కాదు, అనేక రకాలైన కారణాలు ఉన్నాయనుకోండి. సిపిఎస్ రద్దు విషయం కావచ్చు, అదేవిధంగా ఈ ఉద్యోగ సంఘాల వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు నిరసన కార్యక్రమాలకి దిగినప్పుడు వాళ్ళపైన ఏది విధంగా ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు పాల్పడిందో, ఎలా వ్యవహరించిందో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటారు. సో ఈ క్రమంలో వాళ్లే కాదు, తాజాగా జరిగిన అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇలా అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారనే ఉద్దేశం పైన ఆ ఓట్లు చెల్లకూడదు చెల్లకూడదు అని వాళ్ళు ఈ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
సో మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా ఈ విధంగా ఎలా చేస్తారు అని చెప్పేసి అన్నారు. సరే, కోర్టుకు వెళ్ళారు, ఇది ఇక్కడ బాగానే ఉంది. మరి కొంతమంది అయితే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా లేఖలు రాశారు వైసీపీ నాయకులు. సో ఈ విధంగా ఎలా చేస్తారు అని చెప్పేసి దీనికి కేంద్ర ఎన్నికల కమిషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి అవినాష్ కుమార్ గారు రిప్లై కూడా ఇచ్చారు, కోర్టుకి సబ్మిట్ చేశారు. అదేవిధంగా Mukesh Kumar Meena ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల అధికారికి కూడా ఆ యొక్క కాపీని పంపించడం జరిగింది. ఏంటి అంటే ఇది వ్యాలిడ్ చేసుకోవచ్చు, ఒకవేళ హోదా లేకపోయినా సీల్ లేకపోయినా జస్ట్ సంతకం ఉంటే సరిపోతుంది, ఈసారి అవన్నీ కూడా వ్యాలిడిటీ ఉంటాయి అని చెప్పేసి ఆయన క్లియర్గా ఆ మెయిల్ పంపించడం కావచ్చు, లెటర్లు పంపించడం కావచ్చు, అఫీషియల్గా పంపించారనమాట. సో ఈ క్రమంలో ఇప్పుడు కోర్టు కూడా దీనిపైన కొంచెం గట్టిగానే ఘాటుగానే స్పందించింది. సో ఏ విధంగా మీరు అంటారు, ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ ప్రకారంగా మీరు ఫాలో అవ్వాల్సిందే. సో ఇక్కడ ఇది ఒక పార్టీ కోసమే కాదు కదా, ఏ పార్టీకైనా అదే రూల్ వర్తిస్తుంది. సో ఇప్పుడు ఆ ఓట్లన్నీ కూడా వైసీపీకి బండి అనుకోండి వాళ్ళకే వస్తుంది మెజారిటీ, లేదు కూటమికి బండి అనుకోండి కూటమికి వస్తుంది మెజారిటీ. కానీ అవి వ్యాలిడ్ చేయొద్దు అని అని చెప్పేసి అంటున్నారు అంటే ఖచ్చితంగా వీళ్ళకి డౌట్ లేదు, కన్ఫామ్గా ఆ కూటమికే సంబంధించిన ఓట్లు ఉండి ఉంటాయి, ఆ పోస్టల్ ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చేసారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో అందుగురించే ఎలక్షన్ కమిషన్ అనుకూలంగా ఉంది ఈ కూటమి వాళ్ళకి, పదే పదే మాట్లాడతాం, అధికారులు మార్చివేయటం అంటే అధికారులందరూ కూడా ఎవరు కావాల్సిన వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు మొన్నటి వరకు కూడా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వచ్చినప్పుడు ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే ఫిర్యాదులు చేస్తారు, ఫిర్యాదులు చేస్తే ఆటోమేటిక్గా అది సహేతుకమే అని భావిస్తే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దానిపైన చర్యలు తీసుకుంటుంది, బదిలీలు కూడా చేస్తుంది. సో అంత మాత్రాన ఇక ఎన్నికల కమిషన్ ఈ విధంగా సపోర్ట్ చేస్తుంది సపోర్ట్ చేస్తుంది అంటే మరి గత ఎన్నికల్లో ఎలాగే ఎన్నికల కమిషన్ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా చేసింది అని అనుకోవాలా? ఖచ్చితంగా అదే ఇస్తుంది. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న తీరును బట్టి అయితే ఓకే, ఎన్నికల కమిషన్ ఈ విధంగా, ఎన్నికల కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ, ఆ పార్టీ ఈ పార్టీ కాదు. ఇది సాధారణంగా ఎవరైనా సరే అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు అవన్నీ కూడా ఎంతో కొంత పొల్యూట్ అయిన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు, కానీ దాన్ని ఎంతవరకు మనం ఆపాదించడానికి కరెక్ట్ కాదు. సో ఇక్కడ ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయిన అయినటువంటి Mukesh Kumar Meena గారు ఏదైతే ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్లో సంతకం ఉంటే సరిపోతుంది, ఈ సీలు లేదా హోదా లేకపోయినా కానీ ఇబ్బంది ఏం లేదు, ఆ ఓటుని మాత్రం కన్సిడర్ చేస్తామని చెప్పేసి ఆయన చెప్పిన దానికి మరి అధికార వైఎస్ఆర్ పార్టీలు ఏదైతే అభ్యంతరాలు తెలియజేస్తూ ఓ ప్రక్కన కోర్టుకి మరో ప్రక్కన కేంద్ర ఎన్నికల కమిషన్కి కూడా లేఖలు రాయటం, దానికి స్పందించడం, అవి చెల్లుతాయి అని చెప్పేసి అనడంతో ఇప్పుడు చాలా వరకు కూడా అధికార వైఎస్ఆర్ పార్టీ డిఫెన్స్లో పడిపోయింది, కొంత షాక్కి గురయ్యారు అనే భావన కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ పోస్టల్ బ్యాలెట్లో ఈ ఏదైతే ఎన్నికల అధికారులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఎన్నికల ప్రక్రియలో, అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఏదైతే ఆ సైన్ ఒకటి చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు కదా. సో ఇప్పుడు అసలు భయం ఏంటి, ఇక్కడ అసలు చిక్కంతా ఉంది. ఏదైతే కొంతమంది వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఆ ఓటు హక్కును ఉపయోగించుకునే క్రమంలో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి కూటమికి సపోర్టివ్గా చేపించి ఉంటారు. అది ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో ప్రభావం చూపేలాగా ఆ ఓట్లు ఉంటాయి. అందుగురించి వీళ్ళ యొక్క ఆందోళన అంతా కూడా అని నేను చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్లో సంతకం ఒకటి ఉంటే సరిపోతుంది, సీల్ లేకపోయినా హోదాలు లేకపోయినా కానీ పర్వాలేదు, ఆ ఓటుని కన్సిడర్ చేస్తామని అని చెప్పేసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్తో సహా హైకోర్టుతో సహా క్లియర్గా కొండబద్దలు కొట్టి చెప్పడంతో ఇప్పుడు ఇది అధికార వైఎస్ఆర్ పార్టీకి అయితే మాత్రం కొంత మింగుడు పడని అంశంగా మిగిలిపోయింది. చివరికిగా చేసేదేమీ లేక ఇక సైలెంట్ అయిపోయారని చెప్పేసి అనుకోవాలి. మరి చూద్దాం, అది నిజంగానే వీళ్ళు ఆందోళన చెందుతున్నట్లుగా ఆ యొక్క ఓట్లన్నీ కూడా కూటమికే వేశారా ఏంటి అనేది తెలియాలి అంటే నాలుగో తారీఖు వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Elections Commission మరియు హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చింది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.